సరే, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి పార్టీలు మజ్లీస్ కాకుండా బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ పోటాపోటీలు ఉన్నాయి. మీరు బీజేపీ కార్యకర్తగా బీజేపీ ఉన్నటువంటి ఫలాలు కావచ్చు, లేదంటే సెంట్రల్ నుంచి వచ్చినటువంటి ఫండ్స్ని, డెవలప్మెంట్ ఫండ్స్ని ప్రజల్లో ఎలా తీసుకోబోతున్నారు సార్? మీ ప్రచారం ఎలా కొనసాగుతోంది?
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. మీడియా మిత్రులకు, మీడియా యజమానికి స్వాగతం అండి. ఇది ఉన్న ఛానల్లో కూడా చాలా అంటే సమాజంలో జరిగే నిజాన్ని, సమాజంలో అవసరమైన న్యూస్ని ప్రజలకు అందరికీ అందిస్తున్నందుకు మేము ఈ ఛానల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము. మీకు శుభాకాంక్షలు, అభినందనలు. ఇప్పుడు వచ్చేసి మీరు అడిగిన కొన్ని ప్రశ్నలకు మార్పు అనివార్యం అండి. పరివర్తనం అనేది సమాజంలో చాలా అవసరము. అది ఎప్పుడు ప్రజల్లో ఒక చైతన్యాన్ని, ఒక అభివృద్ధిని తీసుకొస్తుంది మార్పు, పరివర్తనం అనేది. ఒకసారి మనం కనుక చూస్తే 2014 నుంచి మనం కౌంట్ చూస్తే ఈ జూబ్లీహిల్స్ అసెంబ్లీ అంతకుముందు చాలా డిఫరెంట్గా ఉండేది పీజీఆర్ సమయంలో. ఎందుకంటే ఇవన్నీ కూడా ఆయన ఆధ్వర్యంలో, ఆయన నాయకత్వంలో ఏర్పడ్డ బస్తీలు. ఆయన చాలా గొప్ప నాయకుడు ఉండే అప్పట్లో. కానీ తర్వాత ఇక్కడ బీజేపీ కూడా, ఇక్కడ టెంపుల్స్ చాలా ఉన్నాయి, బీజేపీ యొక్క కార్యకర్తలు ఇక్కడ చాలా బలంగా ఉన్నారు. కాకపోతే కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల, స్టేట్ గవర్నమెంట్ ప్రభావం వల్ల అప్పట్లో బీఆర్ఎస్ తీసుకున్నా, ఇప్పట్లో కాంగ్రెస్ తీసుకున్నా కానీ కొన్ని ఇక్కడ నాయకత్వాన్ని అనగదొక్కడము, రౌడీయిజం ద్వారానో దౌర్జన్యం ద్వారానో ఏదో ఒక రకంగా ఇప్పుడు ధర్మం కోసము, నీతి నిజాయితీ కోసం ఉన్న బీజేపీని ఎంత అనగదొక్కినా, ఎంత దాన్ని బూస్తా చేసినా కానీ అది ఆగదు. ఎందుకంటే ఇవాళ దేశంలో చూస్తున్నాం, గత 30 మన తాతల నాడు, గత 50 సంవత్సరాల నాడు, 40 సంవత్సరాల నాడు, 30 సంవత్సరాల నాడు ఎట్లా జరిగింది, మనం ఎందుకు ప్రపంచంలో వెనుకబడ్డాం. కానీ 2014 తర్వాత ఒక మంచి మార్పు, ఏదైతే మన పుణ్యభూమి, కర్మభూమి, మన యజ్ఞభూమి అనుకుంటామో ఇలా ప్రపంచంలోనే ప్రసిద్ధి స్థానంలో మన భారతదేశం ఎదుగుతూ ఉంది. అలాగే ఇవాళ జూబ్లీహిల్స్లో కూడా మార్పు రాబోతుంది. ప్రజలు ఈ అరాచకానికి, దౌర్జన్యానికి, ఈ రౌడీజానికి వాళ్ళు బెజారైపోయారు, వాళ్ళు విరక్తి చెందుతున్నారు. సో బీజేపీ అనేది ఒక ధర్మం కోసం, ఒక నీతి నిజాయితీ, అవినీతి లేని పార్టీ అని ఆల్రెడీ ప్రజల గుండెల్లో, నాయకుల్లో, ఈరోజు యువకుల్లో అండి. మీరు 2017 తర్వాత ఎవరైతే 18 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారో వాళ్ళు దేశంలో ఏ రాష్ట్రంలో అయినా, ఏ నగరంలో అయినా వాళ్ళు ఖచ్చితంగా బీజేపీకే ఓటేస్తారు అని మా నమ్మకం. జూబ్లీహిల్స్లో కూడా 2014 మీద కంపేర్ చేసి 2018లో కంపేర్ చేస్తే బీజేపీ ఓటు బ్యాంకు చాలా పెరిగింది, అభివృద్ధి చెందింది. అలాగే 2018 నుంచి 2024, 2023 చేస్తే అక్కడ కూడా పెరిగింది. సో అలా దినదినం అభివృద్ధి, ఇక్కడ పార్టీ కార్యకర్తలు, పార్టీ ప్రోగ్రామ్స్, పార్టీ నాయకత్వము, ఇక్కడ సిద్ధాంతము గ్రౌండ్ లెవెల్లో స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్తాను. నేను ఒక నా పేరు వినోద్ యాదవ్, నేను ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుని. అయినా సరే నా బూత్ 109 బూత్ టోటల్ మార్నింగ్ 7 నుంచి 11 వరకు, ఈవినింగ్ 4 నుంచి రాత్రి 8 గంటల వరకు ప్రచారం అన్నమాట. టోటల్ ఇంటింటికి వెళ్ళడము, వాళ్ళతో సంప్రదించడము, ఇక్కడ సమస్యలు తెలుసుకోవడము, వాళ్ళకు ఒక భరోసా ఇవ్వడము, ఇదంతా కూడా ఇట్లా గ్రౌండ్ లెవెల్లో అండి బీజేపీ. ఇవాళ బీహార్లో, హర్యానాలో ఎక్కడ చూసుకున్నా నార్త్ ఈస్ట్ స్టేట్లో కూడా ఈ యొక్క పట్టుదల, ఈ యొక్క గ్రౌండ్ లెవెల్ వల్లనే బీజేపీ అధికారంలోకి రాగలిగింది. సో ఇవాళ కార్యకర్తల బలము, సిద్ధాంత బలము, పార్టీ ఇక్కడ బలపరచడం అనేది ఒక సిమ్టమ్ అన్నమాట. ఖచ్చితంగా జూబ్లీహిల్స్లో బీజేపీకి ప్రజలు, యువకులు, మహిళలు అందరూ అవకాశం ఇవ్వబోతున్నారు. ఖచ్చితంగా బీజేపీ ఇక్కడ విజయం సాధిస్తుంది.
బీజేపీ పార్టీ ఒకటే పార్టీ, ఒకటే మతపరమైనటువంటి పార్టీ, కేవలం రాజకీయాలు చేయదు, కేవలం మతపరమైనటువంటి మాత్రమే చేస్తుంది. దానికి ప్లస్ పాయింట్స్ ఏంటో, నెగిటివ్ పాయింట్స్ ఏంటో ఇతరితర పార్టీల మీద బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తుంది. డెవలప్మెంట్స్ నోచుకునేటువంటి పార్టీ బీజేపీ పార్టీ అని చెప్పేసి ప్రధానమైనటువంటి ఆరోపణ ఉంది. దాన్ని మీరేమంటారు సార్?
సార్, ఇప్పుడు రాజకీయంగా స్వార్థంగా మాట్లాడితే నేనైనా ఎలాగైనా మాట్లాడొచ్చు. ఇప్పటికు దేశంలో రాజ్యాలు వెళ్ళిన పార్టీలు టోటల్లీ 100% ఫెయిల్ అని ఎట్లా చెప్తామండి? ఏ పార్టీ సిద్ధాంతమైనా వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు చేయగలిగింది చేసిర్రు. కానీ ఓవరాల్గా ఈ 70 ఏళ్ళ జర్నీ చూస్తే ఇప్పటివరకు రాజ్యంని పాలించిన పార్టీలన్నీ కూడా దేశం అభివృద్ధి సరిగ్గా చేసేంత స్పీడ్గా చేయలేకపోయినాయి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ స్వార్థము, వాళ్ళ పార్టీల స్వార్థము తీసుకున్నారు తప్ప ఎక్కడ దేశాన్ని నిజంగా నిస్వార్థంగా అభివృద్ధి చేయలేదు. ఈ విషయానికి వస్తే మతపరమైన ఈ వర్షన్ అనేది టోటలీ రాంగ్. ఎందుకంటే వాళ్ళు నార్త్ ఈస్ట్ స్టేట్లో తీసుకుంటే అక్కడ మొత్తం కూడా క్రిస్టియన్ కమ్యూనిటీ అండి. నార్త్ ఈస్ట్లో బీజేపీ వల్ల 5 రాష్ట్రాల్లో కూడా చాలా ఇవాళ స్టేట్ గవర్నమెంట్లో ఉంది. మరి అక్కడ నిజంగా అక్కడ ఏం సమస్య ఉంది, ఆ సమస్య ఎలా పరిష్కారం అవుతుంది, అక్కడ నాయకత్వం ఏ లెవెల్లో ఉంది, బూత్ కమిటీలు ఏ లెవెల్లో ఉంది. బీజేపీలో ఒక ప్రత్యేకత ఏంటంటే అండి, మాకు డౌన్ స్థాయిలో ప్రతి బూత్లో ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీకి ఒక నాయకుడు ఉంటాడు. తర్వాత దానికంటే కూడా ఇంకా గొప్పగా చెప్పుకుంటే ఒక పన్నా ప్రముఖ ఉంటాడు మాకు. అంటే ఒక పేజీలో ఉన్న 30 ఓట్లకు ఒక నాయకుడు ఉంటాడు.
ఓకే
అంటే గవర్నమెంట్ ద్వారా అందజేయాల్సిన ఫలాలు, సబ్సిడీలు కూడా ఆ పన్నా ప్రముఖ అక్కడ వాళ్ళ ఉన్న 30 కుటుంబాలకు వాళ్ళకు సమాచారం అందజేయడము, ఉద్యమాలు చేయడము, నిరసనలు తెలపడము, ఏదైనా సెలబ్రేట్ చేయడం అనేది ఒక సిస్టమ్ ఉందండి.
ఓకే.
సో ఈ మతపరమైన పార్టీ అనేది మాట్లాడే వాళ్ళు నిజంగా వాళ్ళకు మూర్ఖులండి, వాళ్ళకు నిజంగా నాలెడ్జ్ లేదు. ఇవాళ వేరే ఏ స్టేట్లో తీసుకున్నా, ఇవాళ యూపీలో తీసుకోండి, మధ్యప్రదేశ్ యూపీలో ముస్లిమ్స్ లేరా అండి? ఇవాళ బీజేపీ మతపరమైన పార్టీ ఉంటే మరి త్రిపుల్ తలాక్ రూల్ ఎందుకు తీసుకొస్తుందండి? మహిళలు ఇవాళ మోడీ గారికి కానీ బీజేపీ సిద్ధాంతానికి వాళ్ళు చేతులెత్తి నమస్కారాలు చేస్తున్నారు, వాళ్ళు ఎంతో thanks చెప్తున్నారు. ఎంతోమంది గత ఎన్నో సంవత్సరాల నుంచి మహిళలు బలైపోయారు త్రిపుల్ తలాక్ వల్ల. సో అట్లా తీసుకుంటే ఎక్కడ కూడా మరి ఇంతవరకు అంటే ఒక్క బాంబ్ బ్లాస్ట్ లేదండి ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత. సో అలా ఎన్ని ఎగ్జాంపుల్స్ తీసుకోవడానికి మతపరమైన పార్టీ కాదు, నిజంగా అవినీతి లేని పార్టీ కాదు, నిజంగా ఏదైతే సిద్ధాంతం ఉందో ఆ సిద్ధాంతం ప్రకారం నడిచే పార్టీ, నాయకత్వం కూడా కరుడుగట్టిన నాయకులు, వాళ్ళ కల్మషం లేని నాయకులన్నీ కూడా ఇవన్నీ కూడా 2014 తర్వాత ఇవన్నీ కూడా మనం ఖచ్చితంగా ఎవరైతే ఈ మాట ఇప్పుడు మీరు అన్న మాట అన్నారో వాళ్ళు ఇవన్నీ కూడా పరిగణనలోకి తీసుకోవాలి.
ఓకే, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఎవరు గెలవబోతున్నారు? ప్రధానంగా బీజేపీ నుంచి మీరు ఉన్నారు, ఎన్ని ఓట్లు వస్తాయనుకుంటున్నారు? మీకున్నటువంటి ఓట్ బ్యాంక్ కూడా డిపాజిట్ అని రానిటువంటి సిచ్యువేషన్ నుంచి కొంతవరకు అభివృద్ధి కావచ్చు, పురోగతి సాధించినటువంటి మీరు ఈ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి చెప్పండి, గ్రౌండ్ రిపోర్ట్ ఎలా ఉంది మీకు?
ఇప్పుడు గతంలో పరిపాలించిన నాయకుడు కొద్దిగా రౌడీయిజం చేశాడంటే ఒక టాక్ ఉందండి.
ఓకే.
ఇప్పుడు పోటీలో ఉన్న గతంలో ఎమ్మెల్యేకి మంచి పేరు లేదు. ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్లో ఉన్న నాయకుడు ఏదైతే పోటీ చేస్తున్నాడో ఆయన కూడా ఇక్కడ మంచి పేరు లేదు.
ఓకే,
ఆయన ఎప్పుడు గ్యాంగ్ వేసుకొని తిరగడము, ఆయన కార్యకర్తలు వేరే ఉంది కాంగ్రెస్ అభ్యర్థి.
కాంగ్రెస్ అభ్యర్థి.
కానీ బీజేపీ అభ్యర్థి అలా కాదు. ఇప్పుడు లాస్ట్ టైం కంపేర్ చేస్తే పార్లమెంట్ ఎలక్షన్లో మాకు 60,000 పైన ఓట్లు వచ్చాయి. ఓకే, దాని మీద ఇప్పుడు టోటల్ ఓట్లు 3 లక్షల చిలుకు, దాంట్లో ఎంత పర్సెంటేజ్ ఓటింగ్ అవుతుంది అనేది చూస్తే ఖచ్చితంగా ప్రతిసారి ఏంటంటే జూబ్లీహిల్స్లో ఒక ఇబ్బంది ఏంటంటే రాష్ట్రంలో ఎలక్షన్ అయినప్పుడు ఇక్కడ లోకల్ వాళ్ళు వాళ్ళ లోకల్ ప్రాంతంలో ఓటేయడానికి వెళ్తారు.
ఓకే,
సో నిజంగా ఇక్కడ ఒక క్లారిటీ ఉండదు. ఓట్లేసే వాళ్ళు ఇప్పుడు మంచి పార్టీకి ఓట్లు వేయాలని అనుకునే వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ప్రాంతానికి వెళ్ళిపోతారు. కానీ ఈసారి అదృష్టం ఏంటంటే ఒకటే ఇక్కడ అసెంబ్లీలో ఎలక్షన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే ఎడ్యుకేటెడ్ ఉన్నారో, ఎవరైతే యువత ఉన్నారో, ఎవరైతే నిజంగా దేశభక్తి ఉన్నదో, ఎవరైతే నిజంగా అభివృద్ధి కోరుకుంటున్నారో ఖచ్చితంగా బీజేపీకి, మోడీ గారి నాయకత్వానికి, ఇక్కడ కిషన్ రెడ్డి గారి నాయకత్వానికి, దీపక్ లంకాల కానీ తప్పకుండా కమలం పువ్వుకి ఓటేసి గెలిపించి తప్పకుండా ఇక్కడ బీజేపీ గెలుస్తుంది.
చెప్పండి, కొత్తగా నియమితున్నటువంటి టీజీ మన తెలంగాణకు ఉన్నటువంటి రామచంద్రరావుకి ఇది గిఫ్ట్ ఇవ్వబోతున్నారా, లేదంటే ఛాలెంజ్ ఏమన్నా ఇవ్వబోతున్నారా? అంటే గెలవకపోతే ఛాలెంజింగ్ గాను, గెలిస్తే గిఫ్ట్ గాను అని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. దీన్ని ఎలా చూడాలి బీజేపీ నుంచి?
ఇప్పుడు గిఫ్ట్ తప్పకుండా ఆయనకు గిఫ్టే అవుతుందండి. ఎందుకంటే ఆయన కూడా ఇక్కడ శ్రమ పడుతున్నారు. ఆయన ఒక మేధావి, ఆయన ఒక ఎమ్మెల్సీ, ఎక్స్ఎమ్మెల్సీ, ఒక మేధావి, మంచి నాయకుడు, ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడు. ఎవరు వెళ్ళినా సరే వాళ్ళకు ఖచ్చితంగా అక్కడ వాళ్ళ సమస్య ఏంది అని పరిష్కారం అయ్యే వరకు కూడా నిద్రపోయే వ్యక్తి కాదు రామచంద్రరావు గారు. అంత గొప్ప నాయకుడు, అందుకే ఆయనకు అవకాశం వచ్చింది. తప్పకుండా ఆయన కృషి ఇక్కడ ఉన్నది. మాలాంటి కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరం ఇక్కడ దాదాపు 10 గంటలు ఇక్కడ మేము మా శ్రమ పడుతున్నాం ఇక్కడ పార్టీని గ్రౌండ్ లెవెల్లో తీసుకెళ్ళి గెలిపించడానికి. తప్పకుండా ఇక్కడ రామచంద్రరావు గారు, కిషన్ రెడ్డి గారికి, డాక్టర్ లక్ష్మణ్ గారు అందరు కూడా ఇక్కడ షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ వాళ్ళ ప్రచారం ప్రకారం, షెడ్యూల్ ప్రకారం వస్తున్నారు. ఇక్కడ మీటింగ్స్, ప్రచారం చాలా బలంగా ఉంది. ప్రజలు కూడా బీజేపీని ఆదరిస్తున్నారు ఎవరి ఇంట్లోకి పోయినా సరే. ఇవాళ కిషన్ రెడ్డి గారి పాదయాత్ర జరిగింది. చాలామంది మహిళలు వాళ్ళు ఆర్తిలో ఆర్తి పట్టుకొని బొట్టు పెట్టుకొని అంతకు welcome పలుకుతూ ఉన్నారు. ఇది ఒక సిమ్టమ్ చాలు కదండి, ఆ ఒక పాజిటివ్ అంటే బీజేపీని వీళ్ళు ఇష్టపడుతున్నారని చెప్పడానికి.
ఓకే,
తప్పకుండా ఇక్కడ బీజేపీ గెలుస్తుంది.
భారత్ మాతాకి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.